చోటు ఉన్నాయా?
అవును.
ఇక్కడ ఉన్నాయా? ఏమున్నాయి?
రాడ్డులు.
ఏయి తీసుకురా. ఇక్కడ ఏది దొరికినాయి వీడికి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ హౌస్లు అయితే ఉన్నాయి. ఈ పక్క అంతా ఇదంతా ఫారెస్ట్ ఏరియా మొత్తం. ఏవి స్టోన్స్ అయితే దొరికినాయి వీడికి. నార్మల్ రాళ్ళు అయ్యి పడిపోయింది చూడు.
कितना 2-3 घंटा ना आने का तू भी चलता तो चल।
ఏం చోటు రాడ్ కనిపించిందా? ఇదేదో గ్రీన్ రాడ్ లెక్క ఉంది అది. ఏది? చూడండి, పచ్చ. దీనిది పచ్చ అంటారు. ఇది చూస్తే చాలా క్వాలిటీగా ఉంది. ఫోన్లో క్లారిటీ అయితే సరిగ్గా రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, దీన్ని పచ్చ అంటారు. దీన్ని టెస్ట్ చేసి చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత. రూమ్కి వెళ్ళి టెస్ట్ చేసి మీకు మళ్ళీ వీడియో పెడతాను.